Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు క్లాస్లో మనము 3rd, 4th, 5th classes యొక్క ఈవీఎస్ అనేటువంటి డీల్ చేసుకోబోతున్నామండి. సో ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఈవీఎస్ ఎలాగో ఉండదు, మరి థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాసెస్ వరకు ఈవీఎస్ యొక్క డైరీస్, వాటి యొక్క రిఫ్లెక్షన్స్, వాటికి సంబంధించిన పర్ఫెక్ట్ ఆన్సర్స్ అనేటువంటి ఈ రోజు క్లాస్లో నేను మీకు చెప్తాను. ఇది సెప్టెంబర్ మంత్కి సంబంధించిందండి. సెప్టెంబర్ నెలలో 3rd, 4th, 5th classes యొక్క ఈవీఎస్ డైరీస్ మరియు రిఫ్లెక్షన్స్ అనేటువంటి మనం ఈ రోజు క్లాస్లో డీల్ చేసుకుంటా ఉన్నాం. మరి ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతాయని మీరు ఫీల్ అవుతే మీ తోటి టీచర్లకి మన యొక్క ఛానల్ రికమెండ్ చేయండి, ఓకేనా? సరేనండి, ముందుగా మనం డైరీ అనేటువంటి చూద్దాం. నెక్స్ట్ మనకు రిఫ్లెక్షన్స్ అనేటువంటి ఉన్నాయి. ఈ డైరీకి సంబంధించి టోటల్గా మనకు 16 పీరియడ్స్ అనేటువంటి ఉన్నాయండి. ఈ 16 పీరియడ్స్లో సో మనము ఆ డేట్ వైజ్గా ఈ థర్డ్ క్లాస్ సంబంధించి సో డేట్స్ వాడే మెన్షన్ చేశాడండి. సో మరే క్లాసులలో నాకు తెలిసి మెన్షన్ చేయలేదు. సో ఇది మనకు కొంచెం పని తగ్గించినట్టే లెక్క. సో నెక్స్ట్ వీటి యొక్క కాన్సెప్ట్లు అనేటువంటివి క్లియర్గా మనకి ఇక్కడ ఇచ్చాడు. సో కాన్సెప్ట్ యొక్క హెడ్డింగ్స్ అనేటువంటి క్లియర్గా ఇచ్చాడు. నెక్స్ట్ ఈ ఎస్ఐపి యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ 3 పీరియడ్స్లో మనం ఫినిష్ చేయాలని ఇచ్చాడు. అయితే ఈ కాన్సెప్ట్ల యొక్క టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ని కూడా మనం ఇక్కడే ఫిలప్ చేయాలండి. బట్ ఇక్కడ మనం కంప్లీట్గా రాసేటువంటి స్పేస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి నేను పూర్తి స్థాయిలో వీటిని రాయడం అనేటువంటిది ఇక్కడ మనకు కుదరదు. సో కాబట్టి అది టీచర్ మోడలింగ్గా, గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటిది నేను ఇక్కడ మెన్షన్ చేస్తా ఉన్నాను. సో టెక్స్ట్ బుక్ సంబంధించిన యాక్టివిటీస్ కూడా మీరు ఇక్కడ ఫినిష్ చేయండి ఈ కన్సర్న్ టాపిక్ సంబంధించినంత వరకు. నెక్స్ట్ ఎస్ఐపి యాక్టివిటీస్ అనమాట. సో వర్క్ బుక్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ పీరియడ్స్లో, ఈ 4 పీరియడ్స్లో మనము ఫినిష్ చేసుకోవాలి, ఓకేనా అండి? సరే, ఇక్కడ చూస్తే మనము ఫుడ్ ఐటమ్స్ సంబంధించి అసలు యాక్చువల్ లెసన్ చూడండి. Food keep us fit and healthy. So హెల్తీగా ఫిట్గా ఉంచేటువంటి ఫుడ్ గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. So food and food items అన్ని టీచర్ మోడలింగ్. సో దీని యొక్క ఫుడ్ ఐటమ్ చార్ట్స్ తీసుకుంటాం టీఎల్ఎంగా. నెక్స్ట్ రిమార్క్స్ అనేటువంటి ఉన్నాయి. So need for food for all living things. So teacher modelling, so group works అనేటువంటివి ఉంటాయి. టీచర్ మోడలింగ్ అంటే కేవలం అది ఒక్కటే ఉంటుంది అనుకోవద్దు, సిచ్యువేషనల్గా మనం దాంట్లో గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ వాటిని కూడా చేయిస్తాం. Next food for different age groups, ఓకేనా? ఇక్కడ హుక్ యాక్టివిటీ అనేటువంటి చేయిస్తాం, టీచర్ మోడలింగ్ అనేటువంటి చేస్తాం. మీకు హుక్ అంటే తెలుసు. హుక్ అంటే మన యొక్క ప్రీవియస్ నాలెడ్జ్ని, నోన్ నాలెడ్జ్ని ఈ క్లాస్కి, ఈ టాపిక్కి మనం హుక్ చేయడానికి, కనెక్ట్ చేయడానికి వివిధ రకాల క్వశ్చన్స్ ద్వారా మనం వాటిని కనెక్ట్ చేసేటువంటి విధానానికి సంబంధించి హుక్ యాక్టివిటీ అనేటువంటి మనం కండక్ట్ చేస్తాం. సో ఇక్కడ ఫుడ్ ఐటమ్ చార్ట్స్ అండి, సారీ హెచ్ మిస్ అయింది, చార్ట్స్ టెక్స్ట్ బుక్ అనేటువంటి తీసుకుంటాం. గాట్ the concepts అన్ని నేర్చుకున్నారు. Next food for different age groups, next period కూడా ఇదేనండి, నెక్స్ట్ డే అండి, సారీ ఇక్కడ ఒక రోజుకి ఒక పీరియడ్ మాత్రమే ఇక్కడ తీసుకోవడం అనేటువంటి జరిగింది. సో ఒక టాపిక్ని ఒక రోజు మాత్రమే డీల్ చేయడం జరిగింది అనమాట.
సో ఇక్కడ చూస్తే గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటిది ఉంది. యూట్యూబ్, ఫ్లాష్ కార్డ్స్ అనేటువంటి యూజ్ చేస్తామండి. సో ఎక్కువగా యూట్యూబ్ను కూడా యూజ్ చేస్తూ ఉంటామండి, ఎందుకంటే కాన్సెప్ట్లు కొంచెం పెద్దవైనప్పుడు వాటికి సంబంధించి విజువల్ ఎయిడ్స్ అనేటువంటి మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి. సో ఇందులో మనకు అందుబాటులో ఉండేటువంటి స్మార్ట్ టీవీలు కావచ్చు, ఐఎఫ్పి ప్యానెల్స్ కావచ్చు, వీటిలలో మనకు యూట్యూబ్స్ అనేటువంటివి ఉంటాయి. దాంట్లో క్లియర్గా ఈ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి వివిధ రకాల కాన్సెప్ట్లు ఉంటాయి. అండ్ అగైన్ వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్ సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చాలా బాగా స్టూడెంట్స్కి యూజ్ అవుతాయి. ఓకేనా? Done the works. Next food from plants. So ఇక్కడ టీచర్ మోడలింగ్ చేస్తాం. ఫుడ్ ఫ్రమ్ యానిమల్స్, ఇక్కడ మనం టీచర్ మోడలింగ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ కూడా మనం ఇక్కడ చేపిస్తాం. సో దీనికి సంబంధించి text book, YouTube, black board, notebook అనేటువంటివి మనం టీఎల్ఎం యూజ్ చేస్తామండి. రిమార్క్స్ అనేటువంటి రాసాం. Next cooked and raw food. So వండినటువంటి వండనటువంటి ఫుడ్కి సంబంధించి టీచర్ మోడలింగ్ చేస్తాం. టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ కూడా మనం చేస్తామండి. సో ఈ టీఎల్ఎం ఇక్కడ మనకు ఉన్నటువంటి remarks. Next different cooking methods అనేటువంటివి టీచర్ మోడలింగ్ చేస్తాం. గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ అనేటువంటివి ఉన్నాయండి. So food modelling, teacher modelling, group works అనేటువంటి చేపిస్తాం. Food for birds and animals అండి, టీచర్ మోడలింగ్, గ్రూప్ వర్క్స్ అనేటువంటి ఉన్నాయి. Next SIP activities, student independent activities అనేటువంటివి, స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీసెస్ కింద వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటి అన్ని కూడా మనం చేపిస్తాం. దాంట్లో గ్రూప్ వర్క్స్ అనేటువంటి ఉంటాయి, ఇండిపెండెంట్ వర్క్స్ అనేటువంటి ఉంటాయి అన్నమాట. So work book, text book, black board, note books అనేటువంటి యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఆర్ఎండి అంటే రెమిడియల్ టీచింగ్ అండి. సో రెమిడియల్ టీచింగ్ సంబంధించి టీచర్ మోడలింగ్ అనేటువంటివి మనం చేస్తాం. So text book, work book, YouTube, note books అనేటువంటి మనం ఇక్కడ టీఎల్ఎంగా యూజ్ చేస్తాం. లిజన్ కేర్ఫుల్, అన్ని అంశాలు జాగ్రత్తగా విన్నారు అనేటువంటి రిమార్క్. ఓకేనా అండి. నెక్స్ట్ దీని యొక్క రిఫ్లెక్షన్స్ అనేటువంటి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ మీరు యూజ్ చేశారు పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం అంటే, let all the children involve in the activities, express freely their ideas, showing YouTube videos on different topics were my strategies for this lesson. It worked very well. So ఇవి నా యొక్క స్ట్రాటజీస్, ఇవి బాగా పనిచేసాయి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాం. సో ఏమైనా యాక్టివిటీస్ వాళ్ళకి పర్టికులర్గా కష్టంగా అనిపించాయంటే అవునండి, yes, doing some worksheets, answer to some questions, explaining different cooking methods, food for different age groups were the difficult items to them. I will explain with prior preparation in my next lesson. Next లెసన్లో కొంచెం ముందుగానే వీటిని ప్రిపేర్ అయిపోయి సో నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేటువంటిది చెప్పాను అనమాట. నెక్స్ట్ ఏమైనా మాడిఫికేషన్స్ కానీ అడిషనల్ రిసోర్సెస్ కోరుకుంటున్నారా అంటే, preparing more TLM, focus on the students individually, enact the role plays could improve the effectiveness of the lesson in my future implementations. ఇవి నా యొక్క ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్లో మాడిఫికేషన్స్ లేదా అడిషనల్ రిసోర్సెస్ నేను కోరుకుంటున్నవి. ఓకేనా. So next they will be very effective in my next lesson. Next line ఉంది కాబట్టి ఇది కూడా రాసేసా.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, fourth question, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges? Education system is transformed from teacher centric to child centric. అంతే కదండి, ఉపాధ్యాయ కేంద్రీకృత విద్య నుంచి విద్యార్థి కేంద్రీకృత విద్యలోకి వెళ్ళిపోయింది అనమాట మన education system. So I adjusted my teaching to child centric as let them respond freely, appreciate when they were given correct answers, be supportive, advise them to act properly, helped them when they are needed. So this is how I have adjusted. ఇలా నేను అడ్జస్ట్ అయ్యాను. సో హెడ్ టీచర్ సిగ్నేచర్, మన సిగ్నేచర్ పెడతాం. నెక్స్ట్ హెడ్ టీచర్ సజెషన్స్ అనేటువంటివి చూద్దామండి. Group activities should be encouraged, let all involved in the activities, use additional TLM, ask them prepare charts on various topics, book activities should be conducted effectively, more worksheets are needed, homework should be given, invite the experts to explain clearly. So ఇవి హెడ్ టీచర్ యొక్క సజెషన్స్, మన హెడ్ మాస్టర్ గారి యొక్క సజెషన్స్. నెక్స్ట్ మన యొక్క టీచర్ నోట్స్ అనేటువంటి చూద్దాం. సో ఎలా జరిగింది అనేటువంటిది ఓవరాల్ వ్యూ అనేటువంటిది ఇక్కడ మనం చెప్తాం. The lesson food keeps us fit and healthy is a good lesson. It discussed on how should we be healthy with proper food. I have asked many questions on hook activity to connect their targeted experience to our lesson. Now they are able to recognize various food available from plants and animals, learn the process of cooking food and use the different utensils in the kitchen. So they learned that food is essential for birds and animals. Some areas like completing the worksheets, doing some tasks, understanding the concept, they needed my help. I assisted them in completing all. Finally, the lesson was perfectly taught to my children. ఓకేనా అండి, ఇది థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్. నెక్స్ట్ ఫోర్త్లోకి వెళ్ళిపోదాం. ఫోర్త్కి సంబంధించి మన ఈ సెప్టెంబర్ సిలబస్లో ఈట్ టుగెదర్ అనేటువంటి టాపిక్ ఉందండి. సో దీనికి సంబంధించినటువంటి సో teacher's diary అనేటువంటిది ఇదండి. సో ఒకసారి గమనిస్తే 5.1 like to take food and food habits అనేటువంటి కాన్సెప్ట్ ఇచ్చాడు. సో ఇక్కడ డేట్స్ మెన్షన్ చేయలేదు, మనమే రాసేసుకున్నాం. సో టీచర్ మోడలింగ్ చేస్తాం. టిఎల్ఎం ఇదండి. Remarks, energy from food, so teacher modelling group work చేస్తాం. Nutritious tasty mind mid day meal అనేటువంటిది ఉందండి, టీచర్ మోడలింగ్ చేస్తాం. స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అండి, ఇక్కడ group work, independent work, worksheet activities చేపిస్తాం మనము. దీని ఒక టీఎల్ఎం రిమార్క్స్ అండి. Next wastage of food at home, so teacher modelling group work చేయిస్తాం. Food is precious, teacher modelling చేయిస్తాం. Student independent practice, worksheet సంబంధించినటువంటి activities, group work, independent work చేపిస్తాం మనము. So work book, text book, black board, done well, ఇది remark. Next we should say no to plastic, teacher modelling చేయిస్తాం. ఆల్టర్నేటివ్ టు ప్లాస్టిక్ అండి, మనం ఎక్స్ప్లెయిన్ చేయాలండి. Teacher modelling in the sense ఇక్కడ మనము దానికి సంబంధించినటువంటి ఫుల్ కాన్సెప్ట్ స్టూడెంట్కి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఇట్లాంటి వేరియస్ కాన్సెప్ట్స్, న్యూ కాన్సెప్ట్స్ అనేటువంటి వచ్చినప్పుడు మనం టీచర్ మోడలింగ్ అనేటువంటి చేయించడంతోనే వాళ్ళు కాన్సెప్ట్ అనేటువంటి నేర్చుకుంటారు. కాబట్టి సో వీటికి సంబంధించి టీచర్ మోడలింగే మనం చేపిస్తాం. వీటికి అడిషనల్గా ఏమైనా యాక్టివిటీస్ ఉన్నా లేదా గ్రూప్ వర్క్ ఉన్నా, ఇండిపెండెంట్ వర్క్ ఉన్నా మనం చేయిస్తాం.
Next reuse of plastic wastage, teacher modelling అండి. Student independent practice work sheets చేస్తాం, group work, independent work. Next preservation of food, ఫుడ్ని ప్రిజర్వ్ చేయడం టీచర్ మోడలింగ్ చేస్తాం. స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అండి. సో ఇక్కడికి వచ్చేటప్పటికల్లా గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ చేస్తాం. ఫీల్డ్ టు ప్లేట్, సో పొలం నుంచి ప్లేట్లోకి వచ్చేటువంటి ఆహారం ఎలా వస్తుంది, ఏ ప్రాసెస్ ద్వారా వస్తుంది అనేటువంటి టీచర్ మోడలింగ్ చేస్తాం. స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అండి, గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ చేస్తాం. రెమిడియల్ టీచింగ్ అండి. సో ఇక్కడ కూడా టీచర్ మోడలింగ్ చేసి అన్ని యాక్టివిటీస్ని ఒకసారి మళ్ళీ వాళ్ళకి చెప్తామన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి టీఎల్ఎం, నెక్స్ట్ వీటికి సంబంధించిన రిమార్క్స్ అనేటువంటి మెన్షన్ చేసాం. ఓకేనా? సో నెక్స్ట్ రిఫ్లెక్షన్స్ అండి. రిఫ్లెక్షన్ క్వశ్చన్ చూడండి, ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారన్నాడు. I explained each and every topic with the help of YouTube and many real life examples to encourage participation. They are very effective. Next ఏమైనా యాక్టివిటీస్ వాళ్ళకి పర్టికులర్గా డిఫికల్ట్ అనిపించాయంటే, some concepts they felt difficult like showing alternatives to plastic, how to reduce the food waste at home, how to reduce the preservatives of food, etcetera. I will have all the concepts with me to my next class. So ఇవన్నీ కూడా గుర్తుంచుకొని వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించుకొని నెక్స్ట్ క్లాస్ మరింత ఎఫెక్టివ్గా చెప్తాను. ఓకేనా అండి? నెక్స్ట్ థర్డ్ చూడండి. థర్డ్ క్వశ్చన్, ఏమైనా అడిషనల్ రిసోర్సెస్ కానీ మాడిఫికేషన్స్ సూచిస్తారా అంటే, group works and some activities should be given among groups because when they discuss they get the new ideas. So I will have the targeted TLM encourage group activities for my future implementations. Group యాక్టివిటీస్లో పిల్లలు డిస్కస్ చేసుకున్నప్పుడు కొత్త కొత్త ఐడియాస్ అనేటువంటి వస్తాయన్నమాట. సో అవి నాకు అడిషనల్ రిసోర్సెస్ యూజ్ చేసుకుంటాను. టీఎల్ఎం కూడా అడిషనల్గా ఉంటే బాగుంటుంది. Next, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges అంటే, when I observed the students giving more ideas to the difficult problems, I adjusted my teaching by giving many opportunities to expose themselves regarding the concepts. ఓకేనా? Teacher signature, head master signature. Next head teacher suggestions అనేటువంటి మనం ఇక్కడ చూద్దామండి. Group activities should be encouraged, having more TLM is essential, giving more opportunities to the students are needed. ఓకేనా? నెక్స్ట్ మన నోట్స్ అనేటువంటి చూద్దాం. The lesson eat together is a very essential lesson every student must know. Now they have known the importance of eating together on different occasions, how food is wasted, learned the process of preserving food, learned the steps in which food reaches from field to plate. Next, they got these concepts very well, and when they were doing worksheets, they got some difficulties, so I helped them. I played a supportive role to express their ideas freely. So this lesson is a wonderful experience to them. So ఇది టీచర్స్ నోట్స్ కింద మన యొక్క వ్యూస్ అనేటువంటి లెసన్ మీద రాసాం. నెక్స్ట్ ఫిఫ్త్కి వెళ్ళిపోదామండి. ఫిఫ్త్కి సంబంధించి మన సెప్టెంబరు ఈవీఎస్కి సంబంధించి అగ్రికల్చర్ అనేటువంటి లెసన్ ఉందండి. మరి ఈ అగ్రికల్చర్ లెసన్కి సంబంధించినటువంటి సో డైరీస్, రిఫ్లెక్షన్స్ అనేటువంటి చూద్దాము. సో diary ఒకసారి గమనిస్తే డేట్స్ మనమే మెన్షన్ చేసుకోవాలండి. సో కాన్సెప్ట్లు అనేటువంటి మనకి ఇచ్చాడు. So different phases in cultivation, paddy, irrigation, tools used in the agriculture, manure and fertilizers, క్రాప్ ప్రొడక్షన్ వీటికి సంబంధించి, సో అగ్రికల్చర్ సంబంధించి one by one topics deal చేయడం జరిగింది. సో ఇక్కడ అన్ని కూడా కాన్సెప్ట్లు ఇచ్చాడు. కాన్సెప్ట్లు ఇచ్చాడు కాబట్టి టీచర్ మోడలింగ్ అనేటువంటి మనం చేయాలి. సో అక్కడ రకరకాలైనటువంటి యాక్టివిటీస్ ఉంటాయి, వాటిని కూడా చేయిస్తాం మనము. నెక్స్ట్ గ్రూప్ వర్క్ ఉంటే వాటిని చేయిస్తాము. సో గ్రూప్ వర్క్స్ కూడా మనం ఇక్కడ ఎంకరేజ్ చేయాలండి, ఎందుకంటే టీచర్ మోడలింగ్లో సో వీటిని కూడా ఇంక్లూడ్ చేస్తూ మనం చేయించాలి. కాకపోతే అన్ని కాన్సెప్ట్లు, అన్ని యాక్టివిటీస్ ఇక్కడ మనం రాయడానికి స్పేస్ అనేటువంటి తక్కువ ఉంది కాబట్టి సో ఏవైతే మెయిన్గా మనం డీల్ చేస్తామో వాటి యొక్క ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ రాశాను. So first different phases of cultivational paddy అంటే టీచర్ మోడలింగ్ చేస్తాం. ఇది టిఎల్ఎం, రిమార్క్స్, ఇరిగేషన్, సో వీటికి సంబంధించిన information. So tools use in agriculture, traditional modern tools of agriculture మనం యూజ్ చేసాం, అక్కడ ఉంది concept. Next manure and fertilizers, crop production, so ఇక్కడ వీటికి సంబంధించినటువంటి టీచర్ మోడలింగ్ గ్రూప్ వర్క్ చేస్తాం. ఆర్గానిక్ ఫార్మింగ్ అనేటువంటి టీచర్ మోడలింగ్ చెప్తామండి. సో కాన్సెప్ట్లు అన్నీ కూడా మనం వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Storage of grains teacher modelling అంటే మనం చెప్తాం. క్రాప్స్ ఇన్ our state, మన స్టేట్లో ఉన్నటువంటి క్రాప్స్ సంబంధించి గ్రూప్ వర్క్ అనేటువంటి ఇక్కడ చేస్తాం. కల్టివేషన్ ఆఫ్ సీరియల్స్ అన్నమాట. సో టీచర్ మోడలింగ్ చేస్తాం. టిఎల్ఎం, సో యూట్యూబ్, దీక్ష, సో వీటి యొక్క సహాయాన్ని ఎక్కువ తీసుకున్నాను నేను, ఎందుకంటే అవి ఖచ్చితంగా వాళ్ళకి క్లియర్గా అర్థం కావడం కోసం చాలా బాగా ఈ విజువల్ ఎయిడ్స్ యూజ్ అవుతాయండి. Next energy giving food, independent work అనేటువంటి చేస్తాము, వాటి యొక్క టిఎల్ఎం. సో ఇక్కడ రిమార్క్స్ అండి. హెల్తీ ఫుడ్ అండి. So teacher modelling, TLM remarks. Next student independent practice అండి. సో వీటికి సంబంధించి వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటి అన్నీ కూడా మనం క్లియర్గా చేయిస్తాం. అందులో గ్రూప్ వర్క్ చేయిస్తాం, ఇండిపెండెంట్ వర్క్స్ ఏవైనా కూడా మనం చేయిస్తాం. నెక్స్ట్ రిమిడియల్ టీచింగ్ 2 పీరియడ్స్ కేటాయించడం జరిగింది. ఇక్కడ టీచర్ మోడలింగ్ చేయించాము. సో వాటి యొక్క టిఎల్ఎం అనేటువంటిది. నెక్స్ట్ వీటి యొక్క రిమార్క్స్ అండి, లెర్న్ the topics. Next అండి రిఫ్లెక్షన్స్ సంబంధించిన క్వశ్చన్స్ చూద్దామండి. సో ఏమి స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారంటే, I took the students to the farmers and let the farmers explain how they farm, they పెట్టండి, how they farm, tools they used, methods are told that they follow. I followed this strategy and it worked. So నేను డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గరికి తీసుకెళ్ళి సో వాళ్ళు ఏమేమి ఫాలో అవుతున్నారు, ఏ మెథడ్స్ యూజ్ చేశారు, టూల్స్ ఏంటి, సో వాటిని ఎట్లా ఫాలో అవుతారు అనేటువంటిది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇదే నేను ఫాలో అయిన స్ట్రాటజీ. నెక్స్ట్ ఏమైనా పర్టికులర్ టాపిక్స్ డిఫికల్ట్గా అనిపించాయా? Giving answers to the questions, some activities from the text book and work book were found difficult to them. I helped them in writing questions and in doing the activities. I follow the same approach. ఇదే నేను ఫాలో అవుతాను ఫ్యూచర్లో కూడా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అండి, ఏమైనా అడిషనల్ రిసోర్సెస్ కానీ మాడిఫికేషన్స్ కోరుకుంటున్నారా ఫ్యూచర్ లెసన్స్ సంబంధించి అంటే, so having the farming tools chart, storage charts and inviting a farmer to the school and give them a class by him will be improve and effectiveness of the lesson in my future implementations. భవిష్యత్తులో సో ఒక ఫార్మర్ని స్కూల్కి ఇన్వైట్ చేసి దాని గురించి కంప్లీట్ లెసన్ ఇప్పిస్తే చాలా బాగుంటుందని చెప్పిన తర్వాత అర్థమైంది అనమాట. అది ఫ్యూచర్లో నేను చేపిస్తాను. నెక్స్ట్ అండి, how well did adjust my teaching based on student reactions or unforeseen challenges. This lesson is completely based on agriculture activities They knew some, they don't know some activity. Explained and showed videos on the topics when they get confused and felt difficult. ఓకేనండి. సో ఇవి మన యొక్క ఆన్సర్స్. నెక్స్ట్ హెడ్ టీచర్ యొక్క సజెషన్స్, టీచర్ నోట్స్ అనేటువంటివి మనం చూస్తాం. సో హెడ్ మాస్టర్ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో మనం ఎంత బాగా చెప్పినా వాటికి సంబంధించి ఇస్తూ ఉంటారు. అన్ని నోట్స్ చేయాలన్నమాట. TLM should be used more. Students should be participated actively. Need to take them to the real locations. Should improve the drawing skills of the students. ఓకేనా? నెక్స్ట్ టీచర్ నోట్స్ అనేటువంటివి చూస్తే, the lesson agriculture is a beautiful lesson and taught beautifully. They learn how do they farm, <clears throat> tools they use, storage, good food, bad food, manure and fertilizers, etc. They struggled in some areas like answering the questions in English, doing some activities, drawing the life cycles and getting some concepts. I gave my assistance whenever and wherever they need. So totally the lesson has been taught well. They needed పెట్టండి ఇక్కడ. సో ఈ విధంగా లెసన్ అనేటువంటిది బాగా చెప్పబడింది. సో ఇవండి రిఫ్లెక్షన్ సంబంధించినటువంటి టార్గెటెడ్ ఆన్సర్స్, డైరీస్ రాసేటువంటి విధానము. సో ఇది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ యొక్క సెప్టెంబర్ సిలబస్ యొక్క EVS diaries and reflections. Next మరొకసారి మరొక కాన్సెప్ట్లో మరొక విషయం మీద మనం తెలుసుకుందాం, మాట్లాడుకుందాం. సో ఇదండి ఈరోజు నా వీడియో. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.